Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. తల్లికివందనం, అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఏం చేయబోతుంది, ఆ లేటెస్ట్ అప్డేట్ కూడా మేము ముందుకు తీసుకొస్తున్నాం. జూన్ 12 నాటికి కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత జూన్ 12వ తేదీ కరెక్ట్గా ఒక సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా 1,00,000 మంది ఒంటరి మహిళలకు అలాగే వితంతువులకు గత ప్రభుత్వం ఆపేసినటువంటి పింఛన్లు ఇవ్వాలని కూడా నిర్ణయించినట్లు మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారు. అలాగే తల్లికివందనం, అన్నదాత సుఖీభవ పథకాలను కూడా ఆ రోజునే ప్రారంభించాలని కూడా, ఇక మహిళలకైతే ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా 2 నెలల్లో ప్రారంభించేలాగా దానికి ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నామంటూ కూడా ఈయన చెప్పడం జరిగింది. మరి చూద్దాం, ఈ తల్లికి వందనం కావచ్చు, లేదా అన్నదాత సుఖీభవ కావచ్చు, లేదా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే చెప్పుకొచ్చారో ఈ మూడు కూడా అప్పటి నుండి కూడా అంటే ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంలో కూటమి పాలన ఏడాది పూర్తయిన సందర్భంగా కూడా ఇవన్నీ కూడా అందుబాటులోకి వస్తాయని చెప్తున్నారు. మనం చూద్దాం, మళ్ళీ దీనికి ఏమైనా ఆటంకాలు వచ్చి దీని మీద మరేమైనా అప్డేట్స్ని తీసుకొచ్చి మళ్ళీ ఇది వాయిదా పడుతుందా లేదా కరెక్ట్గా ఈసారైనా ఇంప్లిమెంట్ చేస్తారా లేదని కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. దీనికి సంబంధించి కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.